Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి, సో ఏదైతే కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేస్తుందో వాటికి సంబంధించి కొత్త రూల్స్ అనేది రిలీజ్, 2 రోజుల గడువు, వాలంటీర్స్కి నో ఛాన్స్ అనేది చెప్తున్నారు. సో ఆ వీడియోలో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. NTR Bharosa pension పంపిణీకి సంబంధించిన కొత్త రూల్స్ రిలీజ్. సో మనకందరికీ తెలిసిందే, కూటమి ఏర్పడిన 2 నెలల నుంచి కూడా పెన్షన్స్ అనేది కొత్త రూల్స్తో రిలీజ్ చేస్తున్నారు. సో అది కూడా సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ అనేది చేస్తూ ఉన్నారు. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే సంచలనాత్మక నిర్ణయాలతో ముందుకు వెళ్తుంది. గత నెల మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ సంబంధించి పెన్షన్ అమౌంట్ అందరికీ పంచింది. అలాగే ఈ నెలలో వచ్చేసరికి ఎన్టీఆర్ పెన్షన్ సంబంధించి కొత్త రూల్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఏముంటాయంటే NTR Bharosa pension సంబంధించిన కొత్త rule, NTR Bharosa pension scheme, so అదేవిధంగా CEO SERP గారి సూచనలు, మొదటి రోజే 99% పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి సో ఆర్డర్స్ అనేది వేశారు. వాలంటీర్స్కి నో ఛాన్స్, పెన్షన్ ఆన్లైన్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. సో NTR Bharosa pension scheme గత ప్రభుత్వం వచ్చిన 5 రోజులుగా కాకుండా ఇప్పుడు NTR Bharosa pension scheme అనేది కేవలం 2 రోజుల్లోనే లబ్ధిదారుడికి అందేలా చేయాలని చెప్పి విధి విధానాలు అనేది రూపొందించారు. సో 1 ఆగస్టు 2024లో పెన్షన్ సంబంధించి CEO SERP గారి సూచనలు, ఉదయం 6 గంటలకే పెన్షన్ ప్రారంభం చేయాలి. అదేవిధంగా మొదటి రోజే 99% పంపిణీ అనేది పూర్తి చేయాలని చెప్పారు. ఒకవేళ సాంకేతిక సమస్యలు తలెత్తే రెండో రోజు మనం పంపిణీ చేయాల్సి ఉంటుంది. రెండో రోజు పంపిణీ, 2 రోజుల పెన్షన్ పంపిణీ కోసం గ్రామంలో ప్రెస్ మీడియా, అదేవిధంగా బీట్ ఆఫ్ టామ్ టామ్, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డ్ ప్లే చేయడం లాంటివి చేయాలి. 90 కంటే ఎక్కువ మంది ఉన్న పింఛన్దారులకి ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం తగ్గించాలి. సో 90 పైన ఉన్న వాటిని వేరే ఒక స్టాఫ్కి అలాట్ చేయాలి. అంటే రీమ్యాపింగ్ అనేది నిన్నటి రోజునికే మనకి పూర్తి చేసి ఉండాలండి. సో సెక్రటరీ వారిగా పెన్షన్ మొత్తం ఇప్పటికే ఎంపీడీఓ కమిషనర్లకి పెన్షన్లు పంచబడ్డాయి. మొత్తం 31 తేదీనే మనకి అందజేయబడుతుంది. సో ముందుగానే అమౌంట్ డ్రా చేసుకొని సంబంధిత స్టాఫ్కి పంపిణీ చేయాల్సి ఉంటుంది. సో చెల్లించిన పింఛన్ల మొత్తాన్ని చెల్లించిన కారణాలని సంక్షేమ సహాయకులు 5వ తేదీన లేదా అంతకుముందే ఆన్లైన్ నందు తప్పనిసరిగా అందించాలి. ఎంపీడీఓలు వచ్చేసరికి కమిషనర్లు ప్రతి సెక్రటేరియట్లో గంట గంటకి ఎలా జరుగుతుందనేది పర్యవేక్షణ చేస్తూ ప్రోగ్రెస్ అనేది చేయాలి. అంటే 2 రోజులు మాత్రమే పెన్షన్ని పంపిణీ చేస్తారు. మొదటి రోజే పింఛన్లు పంపిణీ చేయాలి, CEO SERP వారి సూచనలు. సో ఆంధ్రప్రదేశ్ CEO SERP అయిన వాళ్ళు కింది స్థాయి ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ పంపిణీ సంబంధించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో SERP CEO Veerapandian ఏం చెప్పారంటే, మొదటి రోజే 90% పూర్తి చేయాలి, సాంకేతిక కారణాలు తలెత్తే రెండో రోజు పూర్తి చేయాలి, 6 గంటలకు తప్పనిసరిగా పింఛన్ ప్రారంభించాలని చెప్పారు.
సో వాలంటీర్లకి మనందరం గమనిస్తున్నాం, వాలంటీర్స్ని పెద్ద ఛాన్స్ ఇవ్వడం లేదు గత ప్రభుత్వంలో ఇచ్చినట్టు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే జూన్ నెలలో కూడా సచివాలయ అధికారులతోనే ఇచ్చింది, ఈ నెల కూడా సచివాలయం అధికారులతోనే పింఛనీ పంపిణీ అనేది చేస్తుంది. ఇది గమనించాలి. సో NTR Bharosa pension status ఎలా చెక్ చేయాలంటే, so NTR Bharosa pension status online అనే వెబ్సైట్లో మనం చెక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ లింక్ని క్లిక్ చేసి మన యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేస్తే సో మన యొక్క పెన్షన్ స్టేటస్ని తెలుస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.